అధికారులు డిఎన్ఏ డిఎన్ఏని గుర్తించి. నేటి నుంచి ఓటర్ల జాబితా సవరణ, ఇరవై మూడున తుది జాబితా ప్రకటన, ఇరవై మూడున తుది జాబితా ప్రకటన. షెడ్యూల్ జారీ చేసిన రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇరవై ఆరున పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల. వచ్చే నెల రెండో వారంలో పోలింగ్, రెండు దశల్లోనే రెండు దశల్లోనే ఎన్నికలు ఉండే అవకాశం. ఎన్నికల పరిశీలకులుగా ఐఏఎస్ల నియామకం. నేడు జిల్లా కలెక్టర్లు, పోలీసు అధికారులతో రాష్ట్ర ఎన్నికల కమిషన్ వీడియో కాన్ఫరెన్స్. మొదటి వారంలో జిల్లాల పర్యటనకు సీఎం. సో ఇరవై ఆరున పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల అనేది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే రాజ్యాంగం ఆమోదించిన రోజు. సో ప్రజల పంచాయతీ ఎన్నికల సమరానికి ఈ నెలలో షెడ్యూల్ జారీ అయ్యే అవకాశం కనిపిస్తున్నాయి. ఈ నెల ఇరవై ఆరున షెడ్యూల్ విడుదల కానున్నట్లు తెలుస్తుంది. అనంతరం నోటిఫికేషన్ విడుదల, నామినేషన్ల ప్రక్రియ పూర్తి. డిసెంబర్ రెండో వారంలో పోలింగ్ జరుగుతుందని అంచనా. దీనికి అనుగుణంగానే రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు ప్రారంభించింది. పంచాయతీలో వార్డుల వారీగా ఓటర్ జాబితాను మరోసారి సవరించేందుకు ప్రత్యేక కార్యాచరణ చేపట్టింది. ఇందుకు గాను గురువారం నుంచి, అంటే ఈ రోజు గురువారం అంటే ఇరవై తారీఖు ఈరోజు ఈ రోజు నుంచి ఇరవై మూడు వరకు గ్రామాల ఓటర్ జాబితాల సవరణ కోసం బుధవారం షెడ్యూల్ను ప్రకటించింది. ఈ మేరకు జిల్లా పంచాయతీ అధికారులకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాణి కుముదిని కుముదిని ఆదేశాలు జారీ చేశారు. ఈ ఈ ఆదేశాల ప్రకారం గతంలో వెల్లడించిన జాబితాలో నమోదు కాకుండా ఇటీవల కొత్తగా వచ్చిన దరఖాస్తుల పరిశీలన, ఇదివరకు ఉన్న వాటిలో తప్పుల సవరణ, అభ్యంతరాల స్వీకరణను గురువారం చేపట్టనున్నారు. ఇరవై ఒకటిన ఓటు దరఖాస్తుల దరఖాస్తులు అభ్యంతరాల పరిష్కారం చేపట్టి ఇరవై మూడున పంచాయతీ వార్డుల వారీగా తుది ఓటర్ జాబితా పోలింగ్ కేంద్రాల ప్రచురణ చేపట్టనున్నట్లు ఎస్ఈసి ఉత్తర్వుల్లో పేర్కొంది. మరోవైపు రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లు, పోలీసు కమిషనర్లు, జిల్లా ఎస్పీలతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని గురువారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎన్నికల నేపథ్యంలో స్థానిక పరిస్థితులు, ఎన్నికల సంసిద్ధతల నిర్వహణ కోసం ఏర్పాట్ల వంటి అంశాలపై వారితో చర్చించనున్నారు. దీంతో పాటు తుది ఓటర్ జాబితా తయారీ షెడ్యూల్, పోలింగ్ సిబ్బంది, పోలింగ్ కేంద్రాలు, సామాగ్రి, జోనల్ అధికారులు, పరిశీలకులు, శాంతి భద్రతలు, సమస్యాత్మక ప్రాంతాల గుర్తింపు, మోడల్ కోడ్ కమిటీ ఎన్నికల నిర్వహణకు మార్గదర్శకాల రూపకల్పన వంటి అంశాలపైన చర్చించి నిర్ణయం తీసుకుంటారు. వీడియో కాన్ఫరెన్స్ లో మిగతాది పదమూడో పేజీలో. మొత్తానికి నేటి నుంచి ఓటర్ జాబితా సవరణ, ఇరవై మూడున తుది జాబితా ప్రకటన. కొంతమంది మరి గతంలో వచ్చిన దాని నుంచి కొందరు నాయకులు ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పి కొందరు ఆ గ్రామం నుంచి ఈ గ్రామం, ఈ గ్రామం నుంచి ఆ వైపు ఓటు హక్కును అంటే ఓటు ఓటు గుర్తింపును మార్చుకున్నట్టు సమాచారం, ఓటర్ ఐడి. సో చూద్దాం మరి. మరో ఏడుగురి ఎన్కౌంటర్, మారి మారేడుమిల్లిలోనే మళ్లీ ఎదురుకాల్పులు. మృతులందరూ హిడ్మా దళ సభ్యులే. వారిలో టేక్ శంకర్ అలియాస్ జోగరావు ముప్పై ఏళ్ల ముప్పై ఏడు ఏళ్ల క్రితం సిక్కోలు నుంచి ఉద్యమంలోకి, ఏఓబీకి సారథ్యం.